తెల్లవార్లు బాత్రూంలో ఉంటే చచ్చిపోతారా?
తెల్లవార్లు నాతో ఉంటే నన్ను చంపేస్తావే.
సచ్చినా నేను నీతో ఇంకేం అన్ను.
సచ్చినా నేను నిన్ను నమ్మను.
పాట పాడి మరీ నిన్ను నిద్రపుచ్చుతారా?
నీది ఎస్పి జానకి చిత్ర వాయిస్ మరి. ఏలం పాటేటి ఇల్లు అమ్మేస్తాను కానీ నీ పాట మాత్రం విన్నావు, బెదిరించుకో.
డోర్ తీరా.
బయటకు వస్తే బెల్ట్ తీస్తా.
అమ్మ వద్దు.
మళ్ళీ సమ్మరు చల్లదనం అంటావా?
ఒక్కపోతే చల్లగా ఏసీ కూడా వేసుకోను.
పక్క మీదకి వచ్చాక నన్ను ఎత్తి తింటావా?
చిచి, కావాలంటే మంచంటే మంచం కింద పడుకుంటాను.
ఉండు తీస్తున్నాను. నాడు గ్యాప్ దొరికితే చాలు కొమ్మర పురుగులో దొలుసుకు తినేస్తుంది. కుంకుడికాయలు కొట్టుకుని రాయిలా మొహం ఇది. ఎలా?
రసాలా?
కావాలా?
సిగ్గులేదు ఇన్ని పళ్ళు తినటానికి? ఇవన్నీ నేను తింటాలే.
నైట్ ప్లాన్ ఏముంది?
అండర్వేర్ కూడా బెల్ట్ పెట్టుకొని తిరుగుతున్నాడు అక్కడ.
ఏ ఎలాస్టిక్ లూజ్ అయిపోయిందా? అర్థమైంది, కోటింగ్ ఇచ్చాడా?
త్రుటిలో తప్పింది ప్రమాదం, లేదంటే ఇలా మామిడి పళ్ళు తినాల్సింది పోయి వాళ్ళంతా ఆయింట్మెంట్ రాసుకోవాల్సి వచ్చేది.
అంటే ఈ వేసాకాలంలో కూడా ఇంట్లో కూర్చుని ఆవకాయ పచ్చళ్ళు తొక్కు చట్నీలు చేసుకోవడమేనా?
పచ్చళ్ళు పెట్టుకుంటూ కూర్చోడానికి రాజకుమారి ఏమైనా ఆవకాయలో కలిపి ఆవపిండే?
మరి ఆవు నూనె పోన్లే, ఎల్లుల్లిపై
కాదు, ఆవకాయ ముక్కలు కొట్టే అడవి కత్తి.
కోసుకుంటుందేమో, కొంచెం పక్కకు జరుగుతానుండు.
పిసికానంటే రసం పండులోంచి కాదు, నీ గొంతులోంచి వస్తుంది.
మరేంటే సెల్లినని సేరదీసాను మాటే కానీ ఒక సరదా ఉండదు, సంబరం ఉండదు బొక్కలాగా.
అయితే పెళ్లి చేసుకొని నువ్వు కూడా సంసారం పెట్టు.
వద్దులే, కొత్తలో కొంగట్టుకుని తిరుగుతారు, తర్వాత కొంపల పనులన్నీ చేయిస్తారు. నీలా దాసిన అవడం కన్నా ఇలా దర్జాగా బతకడమే బెటరు. ఇదేంటి ఏం మాట్లాడదు?
నీ దృష్టిలో నేను చాలా చీపైపోయాను కదే.
అంటే అలాంటిదే అక్క.
నోర్మయ్, మీ బావ తీసుకెళ్ళిపోతే ఈ కత్తి పరువు నిలబెట్టుకోవటానికన్నా ఆ ఖర్చులన్నీ నేనే పెట్టుకొని మరి నేను తీసుకెళ్తా.
ఎలా మళ్ళీ బంగారం తాకట్టెట్టా?
ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ నువ్వు దాన్ని గుర్తు చేయాలా?
అంటే ఈడ్చిదంతా నీ దగ్గర 20 రూపాయలు కూడా ఉంచాడు కదా, అంత ఖర్చు ఎలా పెడతావా అని.
ఎలా పెడతానా? మీ బావ ప్యాంటు జేబులో చెయ్యి పెడతా కాబట్టి. బాత్రూంలో కూడా లేడు.